ఎన్నికలలో ప్రధానమైనటువంటి పోటీ కాంగ్రెస్ మరియు భారతీయ జనతా పార్టీ మధ్యనే ఉన్నది. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే పరిస్థితులలో ప్రజలు లేరు. కాంగ్రెస్ పార్టీ కూడా ఈ ఎన్నికలలో ఓటు అడిగేటటువంటి నైతిక హక్కు లేదు. మీరు డిసెంబర్ ఏడో తేదీన ప్రమాణ స్వీకారం చేసిరు. మీరు అన్నటువంటి వంద రోజుల గడువు తీరిపోయింది. మీరు గ్రామాలలో దరఖాస్తులు తీసుకున్నారు. ఆ దరఖాస్తులు ఎక్కడున్నాయో కూడా తెలియనటువంటి పరిస్థితి. మీ గృహజ్యోతి ఎక్కడ పోయింది? ఇల్లున్నటువంటి నిరుపేదలందరికీ కూడా ఐదు లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టించి ఇస్తానన్నారు. దానిపైన దృష్టి పెట్టండి. మీరు మహిళలకు ఇస్తానన్నటువంటి చేయూత పథకం కింద ఇస్తానన్నటువంటి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వమని చెప్పేసి నేను అడుగుతున్నా. మీరు రైతులకు అనేక హామీలు ఇచ్చిర్రు. రెండు లక్షల రుణమాఫీ చేస్తామన్నారు, రుణమాఫీ చేయండి. రైతు బంధు పదివేలేం సరిపోతుంది, మేము వచ్చిన తర్వాత పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల సందర్భంగా రైతు అకౌంట్లలో వేస్తున్నటువంటి పదివేల రూపాయల్ని నిలుపుదల చేయించి మీరు పదిహేను వేలు మీరు డిసెంబర్ తొమ్మిదో తారీఖు తర్వాత తీసుకోండి అని చెప్పినటువంటి రైతులు చాలామంది ఎదురు చూస్తున్నారు. కాబట్టి మీరు ఇస్తానన్నటువంటి ఎకరానికి పదిహేను వేల రూపాయల రైతు బంధును కౌలు రైతులతో పాటుగా ఇస్తానన్నటువంటి యొక్క రైతు సహాయం వెంటనే చేయమని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ వాళ్ళను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు వరి, ఈరోజు ఏసంగి వరి పంట చేతికొచ్చింది, కల్లాలు అవుతున్నాయి, కొనుగోలు కేంద్రాలకు చేరింది. కాబట్టి మీరు ఇస్తానన్నటువంటి ఎంఎస్పికి సపోర్టింగ్గా ఐదు వందల రూపాయల బోనస్ను కూడా ఇవ్వమని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈ రకంగా మీరు ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో మీ గ్యారంటీలను మీరు అమలు చేసి మీరు చిత్తశుద్ధి చాటుకొని ఈరోజు ఓటు అడగండి. లేనట్టయితే ప్రజలు మీరు గ్రామాలలో మిమ్మల్ని నిలదీస్తారు. ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు మిమ్మల్ని నిలదీయడానికి. మీకు ఎందుకు ఓటేయాలి? మీరు ఇస్తానన్న హామీల అమలుకు ఎంపీ ఎన్నికలకు సంబంధం ఏందని నేను అడుగుతున్నా. మోకాలికి బోడిగుండికి ఈరోజు ముడిపెడుతూ ఉన్నారు మీరు. పార్లమెంటు సభ్యుల యొక్క గెలుపుకి మీ యొక్క హామీల అమలుకు ఏ రకంగా సంబంధం ఉందని నేను అడుగుతున్నా. మీరు గతంలో చెప్పారు పద్నాలుగు మంది పార్లమెంటు సభ్యులను గెలిపిస్తే ఆరు గ్యారంటీలు అమలు అవుతాయన్నారు. ఏం సంబంధం దీనికి అని అడుగుతున్నా. మిమ్మల్ని ఎందుకు గెలిపిస్తారని అడుగుతున్నా. కేంద్రంలో మీదైనా ప్రభుత్వం వచ్చేది ఉందా? మీ వాడేమైనా ప్రధానమంత్రి అయ్యేది ఉందా? ఎందుకు మీకు ఓటేయాలని నేను అడుగుతున్నా. మీ నాయకుల యొక్క మీ అగ్రనాయకుల దగ్గర మీ మెప్పు పొందడానికి, ప్రజలలో మా యొక్క ప్రభ తగ్గలేదని చెప్పుకోవడానికి మీకు మీరు ఓటు అడుగుతున్నారు తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగేది ఏం లేదు. మీ యొక్క ఎంపీల యొక్క గెలుపు వల్ల భారతీయ జనతా పార్టీ ఎం అభ్యర్థులు గెలవడం వల్ల ఈ రాష్ట్రానికి ప్రయోజనం, ఈ ప్రజలకు ప్రయోజనం జరుగుతుంది కాబట్టి మీరు వేయండి. ఈరోజు ఇంటింటికి బీజేపీ కార్యక్రమంలో భాగంగా నేను ఈరోజు చండూరు పట్టణంలో తిరిగాను. అనూహ్యమైనటువంటి స్పందన ఉన్నది. ఈరోజు పార్టీలకు అతీతంగా అన్ని వర్గాల వాళ్ళు కూడా నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధాని కావాలనేటటువంటి కోరిక ప్రబలంగా కనపడ్డది.